డీలు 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 డీలమ్మ నాగులో కళ్ళు మనాలేదే గజ్జల్ల నాగులో. డీలు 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 డీలమ్మ నాగులో గల్లు మనాలేదే గజ్జల్ల నాగులో. ఆ భార్య భర్తలు డీలమ్మ నాగులో వాళ్ళు ఒకరమ్మ గజ్జల్ల నాగులో. అవ్వాడాలు ఎల్లే డీలమ్మ నాగులో వారి బీటలెల్లే గజ్జల్ల నాగులో. ఊరంటూ వాసే డీలమ్మ నాగులో ఉల్లి తోటలెల్లే గజ్జల్ల నాగులో. ఆ డీలు ఆ డీలు మన డీలు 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 ఇక ఎక్కరాని కొండలు డీలమ్మ నాగులో ఎక్కిపోతమ్మ గజ్జల్ల నాగులో. ఆ దిగరాని కొండలు డీలమ్మ నాగులో దిగిపోతరమ్మ గజ్జల్ల నాగులా. ఓరి తెల్లగున్న రూపు డీలమ్మ నాగులో దేవుడాని గజ్జల్ల నాగులా. వాళ్ళు అడవిలోన వాళ్ళు డీలమ్మ నాగులో వాళ్ళు పోతారమ్మ గజ్జల్ల నాగులా. ఆ తెల్లగుడ్డ రూపు తెల్లగుడ్డ రూపు నీలమ్మ నాగులో దేవుడాని మొక్కే గజ్జల్ల నాగులా. ఇల్లు లాగనోవే నీలమ్మ నాగులో ఇల్లు సమ్మవెత్తే గజ్జల్ల నాగులా. అది లాగనోవే నీలమ్మ నాగులో ఇయ్య కైముద్ద కలిపే గజ్జల్ల నాగులా. ఓరి కలలో దేవుడు రా కళ చెప్పబాయరా, మదిలో దేవుడు రా మాట చెప్పబాయరా. అద్దోన పడివిలకెళ్ళి భార్య భర్తలు కొడి దేవతల పూజలు చేసుకుంటూ పోతున్నారు. అచ్చగళ్ళకు గుచ్చగళ్ళకు జోగులకు సన్నాసులకు వారు వేసికి పరివేసికి దానాలు పెడుతున్నారు. ఎన్ని దానాలు చేసిన ఎన్ని ధర్మాలు చేసిన ఉన్నదన్న దేవుడు ఉన్నదని చెప్పుదలేడు.
లేదన్న దేవుడు లేదని చెప్పుతలేడు. వరర భగవంతు ఎవరి ఏడు పాపము మేమేమో చేసినాము. వాళ్ళు అడవిలోన పోతారమ్మ రామా రామా. అయ్యో అడవిలోన పోతారమ్మ రామా రామా. రామ రామ. అయ్యో వాళ్ళు పోయే తవ్వలోన రామ రామ. అవి ఎర్ర ఎర్ర అనుకున్నావో దేవుడా, ఎవరు వాడుకున్న ఉండే నారాయణ. అయ్యో దుల్లారి కళ్ళ దేవో దేవుడా, గుడి వేడి కత్తరవ్వా ఎవరారా. ఎర్ర ఎర్రని గుళ్ళు యమల వాడ గుళ్ళ కళ్ళ చూసి ఓరి అచ్చ మల్లే పువ్వులు నిత్య మల్లే పువ్వులు బొడ్డు మల్లే పువ్వులు సంగీ మల్లెలు మరలు పట్టుకున్నారు గుడి వేడి కత్తరు. ఏ వస్తావా? అగో భార్య భర్తలు గుడి వేడిగా వచ్చిండ్రు. గుడి లోపల చూడబోతే పిట్టల కౌసు పిక్కలమంటి, కాకుల కౌసు కాళ్ళమంటి, ముత్యాల పరడ కొంగు పట్టి గుడి లోపల కసుపు తీసి బయట వారబోసి గుడి వంత వలిక వచ్చి రంగవెల్లి ముగ్గురు సింగవెల్లి ముగ్గురు వేసి నిలువటద్దాలు పెట్టి నిత్యమాకులు దాపి పందు బండారి పారబోసి ఎదురు బండారి ఎదురు పోసి ఓ తండ్రి జంగమయ్యా, అభిషేకో ప్రియ శంకర అలంకరో ప్రియ విష్ణు కలతా ప్రియ నారద ప్రియ భూషణ. అన్న ఉన్న వారికి పిల్లలు ఎందుకు ఇయ్యము, పిల్లలున్న వారికి అన్నం ఎందుకు ఇయ్యము తండ్రి. నారు పోస్తాడు నీరు పోతాడు, నీరు పోస్తాడు నారు పోతాడు, కోటరిస్తాడు వాటరిస్తాడాట. ఆగో వాటరిచ్చేటోడే స్టప్పు కూడా ఇస్తాడాట అని పదల్ల పప్పది బట్టి ఐదెల్ల హారతి బట్టి సుందర గుల్ల శుద్ధి చేసి గంధాల గుల్ల గాలింపు చేసి పదల్ల పప్పది బట్టి ఐదెల్ల హారతి బట్టి భగవంతుని ఎంత వేడుకుంటున్నారు భార్య భర్తలేమో. తండ్రి జంగమయ్యా, కర్మపులో కమ్ముక పోయినా ఏడుగొండలేంకన్నా గంగరెడ్డిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ కన్నేరు పువ్వా.
ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
అరే ధర్మంలో ఈ గంగరెడ్డిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
కొండ మీద కొండలున్నాయి ఏడు కొండల ఎల్లవాడా.
కొండలున్నాయి ఏడు కొండల గల్లావాడా.
ఏ కొండల నీవున్నావో నీ కొండల మేమున్నాము.
ఏ కొండలని ఉన్నావో నీ కొండలనే ఉన్నావు.
దేవుడా నీ బాధ్యత.
తిరుపతిలో వెలిసిన దేవా తిరుపతి వెంకన్న. అరే గంగరెడ్డిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
తిరుపతిలో వెలిసిన దేవ తిరుపతి వెంకన్న.
దేవుడా తిరుపతి వెంకన్న ఎక్కడో తండ్రి చెప్పరు రావాలి.
పూసిన పువ్వ ఘనమైన పువ్వ ఓ గన్నేరు పువ్వా.
కొండ మీద కొండలున్నాయి ఏడు కొండల గల్లవాడా.
కొండ మీద కొండలున్నాయి ఏడు కొండల గల్లావాడా.
అమ్మల పాల వరదలు మంగు పాల పద్మల దేవి.
అలపాల వరి వరి మంగో దాపాల పద్మదేవి.
కోరుకున్న వాళ్ళకు తండ్రి కొడుకులా నువ్వు ఓడి కడతావు.
కొడుకున్న వారికి తండ్రి కొడుకులను ఓడి కడతావు.
ఐలవోనిలో వెలిసిన దేవాయిలోని మల్లన్నా. అరే గంగరెడ్డిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
ఐలవోనిలో వెలిసిన దేవ ఐలోని మల్లన్న.
ఐలోని మల్లన్న దేవుడా కొమరల్లి మల్లన్న ఎక్కడవు తండ్రి నీ బాధ్యత చెప్పరు రావాలి.
పూసిన పువ్వ ఘనమైన పువ్వ ఓ గన్నేరు పువ్వా.
సంతాన బలం కోరిక ఇంటికి పోతాం ఇక.
నీకుండా బోనవయ్యా నీ గండా దీపం తండ్రి.
నీకుండా పోలాలయ్యా నీ గండా దీపము తండ్రి.
గౌరవెల్లిలో వెలిసిన దేవా గౌరవెల్లి మల్లన్న. అయ్యో గంగరెడ్డిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
కొమరవెల్లిలో వెలిసిన దేవ కొమరవెల్లి మల్లన్న.
దేవుడా నీ బాధ్యత భగవంతా శంకర నారాయణ
గంగలో పూసిన పువ్వ ఘనమైన పువ్వ ఓ గన్నేరు పువ్వా.
గంగరేను జట్టు నీది బంగారు తొట్టేలయ్యా.
చంద్రేను ఎత్తు నీది బంగారు తొట్టెలయ్యా.
ఎర్ర గొర్రె పాలు నీ ఎన్నతోటి బోనాలయ్యా.
ఎర్రగొర్రె పాలు నెయ్యి ఎర్రతోడి పోలాలయ్యా.
కుర్మ గొర్రె పాలు నీ కుండతోటి బోనాలయ్యా.
కురుమగొర్రె పాలు నెయ్యి కుండతోటి పోలాలయ్యా.
అరే మేడారంలో వెలిసిన దేవతమ్మ సారవ్వ. ఇయ్య గంగరెడ్డిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
మేడారంలో వెలిసిన దేవ సమ్మక్క
తల్లి సరవ్వా నీ బాంచని దేవత ఎక్కన్నావు తల్లి?
గణిలో పూసిన పువ్వ ఘనమైన పువ్వ ఓ గన్నేరు పువ్వ.
ములుగు జిల్లా మీది తల్లి తాడువాయి మండలం అమ్మా.
ములుగు జిల్లాని తల్లి తాడువాయి మండలమ్మ.
దేవుడా నీ బాంచని దెబ్బ కావాలి
ములుగు జిల్లా మీది తల్లి తాడువాయి మండలం అమ్మా.
ములుగు జిల్లాని తల్లి తాడువాయి మండలమ్మ.
పెద్ద బిడ్డ సారాలమ్మ, చిన్న బిడ్డ నాగులమ్మ.
పెద్ద బిడ్డ సారాలమ్మ, చిన్న బిడ్డ నాగులమ్మ.
మురుగ చెట్టు వనములాట, మూడు ముళ్ళ సీరేలాట, మొక్కు మొక్కు
మురుగ చెట్టు వనములాట, మూడు ముళ్ళ సీరేలాట,
తల్లి సమాల సరవ్వా
జారు జారు బండాలాట, జంపన్న వాగుల తల్లి.
రాజారు బండాలాట, సంపన్నవాయే తల్లి.
దేవత నీ బాంచని దెబ్బ కావాలి.
మంచిగా మొక్కే, మంచిగా మొక్కు, మంచిగా మొక్కు.
ఏం దొప్పుడవ్వా నీ దొప్పుడు పాడువాడా?
మొగుడు
ఇదేమి నువ్వు కూడా నీ నువ్వు కూడా అగ్గిదాలుగా. ఇవారక ఆ ఇవరకే నా పెద్ద బొక్క నా బొక్కిది నాకు ఎవరన్నా పెట్టాలని చూస్తున్నావా?
ఓ పోరి సంపద లేడా?
ఓ పోయ్యా, నీ నీ చిన్న గోళ చిట్కు అన్నా అదే
ఓ పాడు కావు చిన్న కోర సిట్టుకోనంటే అన్నట్టు నీ మొదల నీ శివనికి అగ్గిదాలుగా అంత బండ బిబ్బిరి బిబ్బిరి ఉన్నట్టు నీ శివనికి ఆడిపోడు.
ఏంటదా సిమెంట్ ఎత్తా.
అరరే జారు జారు బండాలి జంపన్న వాగులాట,
రాజారు బండాలాట, సంపన్నవాలాట,
ఈ ఎత్తు బెల్లాలు దిగి ఎదురు యాటాలే తల్లి.
ఎత్తు బెల్లాలోని ఎదురు యాడాలే తల్లి.
మురుగ చెట్టు వనమూలాట, మూడు ముళ్ళ తీరేలాట,
మురుగ చెట్టు వనములాట, మూడు ముళ్ళ సీరేలాట,
జారు జారు బండలాట, జంపన్న వాగుల తల్లి.
రాజారు బండాలాట, సంపన్నవాయే తల్లి.
భగవంతు
ఎల్లు ఐదే సమ్మక్క వచ్చింది నిన్న.
నా దారు దారు బండ నా సంపన్న వాగులో నా తల్లి సమ్మవ్వ నీ పాద పాదాన ఇయ పదివేలు తల్లి నా ఉల కుక్కలాల శరణే నా బాయిల కప్పలాల శరణో నా చిన్న కప్పలాల శరణే నా పెద్ద కప్పలాల శరణో నా నాసునట్టకు శరణే నా చిన్న సాపలాల శరణో.
తల్లి సమ్మవాని బాంచ నచ్చిన రాకడ కాదు, పేరు పోకడ కాదు, ఉన్నది ఉన్నట్టు చెప్పాలి. ఏంది చిన్న కప్పల శరణేంది, ఊళ్ళో కుక్కల శరణేంది, బాయిల కప్పల శరణేంది, చిన్న కప్పల శరణేంది, పెద్ద కప్పల శరణేంది, నాకు నట్టగొవ్వ శరణేంది, శర సాపల శరణేంది.
ఆ
తల్లి ఒక గట్టి ముచ్చట చెప్పిపోవాలి బాంచను.
ఆ
అబ్బ బిడ్డలారా, నా పెయ్యంత ఆరుమంట మండుతుంది రబ్బా.
ఆ
ఏ దేవునికి పేయమాడుతుందా?
అబ్బా నా పెయ్యంత మంట కదరా.
దేవునికి పేయమాడుతుందా అంటే మరి నా కథ చెప్పించుకుంటూ తప్పు చేసారా, చూడచ్చిన తప్పు చేసారా, కథ చెప్తూ తప్పు చేసారా? దేవునికి పేరు ఎందుకు మాడుతుంది బాంచను?
అబ్బ బిడ్డలారా, ఇంతమంది లోపల ఎవరు పొగలేపు గారా బిడ్డబ్బా.
పొగ అంటే ఊది బస్తా పొగలేపిరా, గుగ్గిలో పొగ, మైసాచి పొగ, సాంబలేని పొగ, ఇవాళ దాకా గీరా చుట్టదా పొగలేపిండా?
అబ్బాయి సొంగ కాదురా, అబ్బాయి సొంగ కాదురా, అబ్బాయి సొంగ కాదురా, అబ్బాయి సొంగ కాదురా, అబ్బాయి సొంగ కాదురా.
మరి ఇంకే పొగ బాంచను.
అబ్బ బిడ్డలారా, ఇంతమంది లోపల ఎవరు బిత్తిరి గారా బిడ్డబ్బా.
ఆ ఆ విత్తులు ఏర్పాటు చేసి దేవుడా, మరి ఎక్కడెవరు విత్తిరో మరి వీళ్ళు సత్యమంతులా అని సత్యంగల దేవుడు అయితే రెక్కబడి తీసుకొని రావాలి.
అలలలలలలలల భార్య భర్తలు దేవి ఆడవిల కొరకు అరతపసు ఎత్తుంటే అటువంటి భార్య భర్తల కన్నీళ్లు ఎండుకొండ కైలాసపతి మేళవందుతున్నది. భార్య భర్తల గుడిలో కలకల కలకల కన్నీళ్లు తీస్తాంటే వాళ్ళ కంటినీరు ఎండుకొండ అటువంటి మరి ఎండుకొండ ఏలేవాడు లోకాల శంకరుడికి మేళ అందుతున్నది. ఆ దేవుడు కూస్తున్న శివాల గద్దె తల కింద తల కింద అవుతున్నది. ఇది ఎవరిది కన్నీరు అని అరిచేతులు అటువంటి అరిచేతులు అంజనే చూస్తే టీవీలో బొమ్మ ఎట్లా కనబడుతుందో అటువంటి అరిచేతిలో అంజనంలో అంజనంలో భార్య భర్తలు అట్లా కనబడుతున్నారు. అటువంటి భార్య భర్తల కంటినీరు
అన్నం కన్నీరా, అన్నం లేని కన్నీరా, పిల్లలున్న కన్నీరా, పిల్లలు లేని కన్నీరా, ఆవు కన్నీరా, గో కన్నీరా, గొడ్డు కన్నీరా అని దేవుడు ఏనాడు వరిచేతుల అంజనం వేసిండో భూలోక నగరం లోపల బుద్ధి గల్ల పట్నం, పేరు గల్ల పట్నము, పట్నాన్ని పరిపాలన చేసేరా సిలకమైన మహారాజు, సిలకమైన మహారాజు భార్య కన్న తల్లి సీతాలదేవి. సీతాలదేవి కన్నా ఇద్దరు కొడుకులు ఇద్దరు కోడళ్ళయ్యా. పెద్ద కొడుకు బాలవతి మహారాజు, చిన్న కొడుకు సూర్యసేన మహారాజు, పెద్ద కొడుకు పూలవా, చిన్న కొడుకు శాబంతి దేవి. ఇద్దరు కొడుకులు ఇద్దరు ఓడళ్ళు ఉండగా అరవై ఏళ్ళకి ఎత్తున్నారు, డెబ్బై ఏళ్ళకి తత్తున్నారు. కొడుకులతోడ బిడ్డ సంతానం కావాల భార్య భర్తలు గుడి లోపల పూజలు చేస్తున్నారు. మరి వాళ్ళందరూ బిడ్డ సంతానం ఉన్నదా లేదా దేవుడు ఏనాడు వారి చేతుల వంచన వేసిండో ఆ తల్లి కడుపు లోపల ఒక బిడ్డ పనవు లేదయ్యా. కొడుకు కొడుకు తోడ బిడ్డ ఇద్దరు కవల పిల్లగాళ్ళు పుట్టేది ఉన్నది. ఈ మంటను విస్తా లేకుంటే వెళ్ళి వస్తాడు దేవుడు.
తిరిగయ్యా పగ పట్టిండు, గోడ బండారు పట్టిండు. బండారి బండారు కొంతమంది వస్తుంది, కొంతమంది లేదు. బండారి అనగా పసుపు. మక్కల పుట్టింది మాయన బండారు, తిరుపతిలో పుట్టింది తీరన బండారు, కాసులు పుట్టింది కచ్చపల్ల బండారు. రారాజు మల్లయ్య బొమ్మల వెళ్ళవా నీలమ్మగన్న కొడుకు వంశమంతులు మల్లయ్య. దేవదారి కుళ్ళ పెట్టి మోరాతులు కొల్ల ఓడిచి మొక్కలు కొల్ల పక్కించి కైరాములు వచ్చి కందు వేసి బండి బండారు తెచ్చినవరా బావుడా మల్లయ్య, నీ బండ నాకు పని ఎలా అని దేవుడు పుట్టింది బుధారం, పెరిగింది బేస్తారం, ఆదివారం దేవుడు లగ్గమా అని మక్కా పట్నం పోయి చిన్న పట్నం పోయి కొడుక బండికి బండారు తెచ్చుకున్న కొడుక రారాజు మల్లయ్య నీ బండా నాకు పని ఎలా అని ఇరికయ్యా బాగు బట్టి దండవాడులో దండమయ్యవ రామా మాయల గల్లవాడా, మంత్రాల గల్లవాడా, యంత్రాల గల్లవాడా, ఇత్రే గల్లవాడా, ఉత్రే గల్లవాడా, ఇరికయ్యా బాగురా దేవుడు పట్టేరా, ఇరికయ్యా బాగురా దేవుడు పట్టేరా, గోడ బండారా దేవుడు పట్టేరా. ఎవరు మాట రా మాట అంటున్నాడు, ఎవరు జ్ఞానం రా జ్ఞానం పలికేరు. మందులు మందులు మందులే వస్తున్నా, మాయల వస్తున్న మందులే వస్తున్నా. ఓ పరాశక్తమ్మ, మందులు మందులు మందులే వస్తున్నా, మాయల వస్తున్న మందులే వస్తున్నా. ఓ పరాశక్తి ఉత్తరాల ఊడిగేరు తట్టారు దండి ఏరు తూర్పుల దుంగేరు బాధ బత్తి ఏరు ఒకసారి కంది ఏరు కాకల పిల్ల ఏరు కళ్ళ పిల్ల కాదు కళ్ళ పిల్ల కాలు వారు పుట్టుబోకంటే పూత పిల్ల రెంబెర గుట్ట విని గుండి ఏరు కత్తి విని కంది ఏరు తూటి ఏరు తుమ్ము ఏరు తుమ్ముల పూత ఏరు ఏడు గంట ఏరినక్క ఏడు గంట ఏరినాక ముసలారి నుంచి పక్క పడితారు పక్క పక్క అవన్నీ రోడ్డు దంచి మూడు దంచి ఏడు ముద్దల కట్టి ఎట్లయ్య వారికి ఎల్ల మందు వద్ద ఇట్లా వచ్చి మాట్లాడుతావు అంతగా మంది విద్యాల మందులు దేవుడు పట్టేనా దేవుడు కూడా భర్త ఉన్నాడు దండివాడు సంగమయ్య అందంగరా లింగాలురా కోటి వేల లింగల వల్ల సంకలోన లింగ పిల్ల సర్వేశ్వర రూపగల్ల దండివాడు సంగమయ్య యాపసుల కట్టలు కూడా చేతులోన పట్టినాడు. హరి చేతుల దేవుడు పట్టేరా, హరి చేతుల దేవుడు పట్టేరా. పుట్టు పుట్టు అంటే బాలమావిడి పండగ పుట్టింది బిడ్డ. ఈ తిరిగి వస్తే దేవుడే వచ్చిందా నా ప్రాణాలు పట్టుకొని పది వరకు కోరుకున్నావు బిడ్డ. ఏమసానికి కుడి సంకేతిని బయటపడి పని ఇక్కడ దూరం చక్కర దొంగలయ్యా సంగమేశ కట్టుకొని ముళ్ళ వేదికి వెళ్ళిపోయి లోపల కలిగెప్పి మధ్యలో మాట చెప్పి సంతాన బలం ఒడిగట్టి వస్తానా అని బయలుదేరి ఎట్లా వస్తున్నాడు అదంగమయ్యా ఎట్లా వస్తాడు? భూబంతి చాబంతి సయ్యన్న బాల రామన ఉయ్యాలో హరి దేవన ఉయ్యాలో. భూబంతి చాబంతి సయ్యన్న బాల రామన ఉయ్యాలో శ్రీ దేవన ఉయ్యాలో. రామన ఉయ్యాలో శ్రీ దేవన ఉయ్యాలో. రామన ఉయ్యాలో శ్రీ దేవన ఉయ్యాలో. ఓరి ఎల్లలే ఎల్లుల వెలుగుల బయలు ఎల్లేనే రామన ఉయ్యాలో శ్రీ హరి దేవన ఉయ్యాలో. ఓరి తెల్లారి చెప్పల తేలాడ రామన ఉయ్యాలో శ్రీ హరి దేవన ఉయ్యాలో. ఓరి గుడి ఉన్న వేడికి గుడి ఉన్న వేడికి వస్త ఉన్నాడే రామన ఉయ్యాలో శ్రీ హరి దేవన ఉయ్యాలో.
రమణ ఉయ్యాలో శ్రీ దేవన ఉయ్యాలో.
భార్య భర్తలు గుళ్ళ పూజ కట్టినాడు, భగవంతుడు గుడి ముందర పుట్టిండాట. వారు నా పేరున పూజ కడతారు, వాళ్ళ పూజ భంగం చేస్తున్నాడు కావాలా అని. ఆ గనగన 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 గంట కడుపుల మంట, మూడు సోలు పెడుతుంటా మూలకు మంట, అప్పులోడస్తే చెప్పుతోడు కొడతా, ఇజ్జతోడు ఉంటే ఇజ్జతిత్తా. ఆ గనగనం గనగనం గనగనం.
ఓ రోయలు నీ ఆసంతోటి ఏమొచ్చిన ఆసంలోకి అప్పులు కుడతలేవురా.
ఓ ఎందుకు బిడ్డ? వాళ్ళకున్నప్పుడు వాళ్ళకి మనకి ఇచ్చిర్రు, మనకున్నప్పుడు వాళ్ళకి ఇవ్వాలి బిడ్డ.
వాళ్ళకి వచ్చినావురా
బిడ్డ వాళ్ళకు ఉన్నప్పుడు ఇవ్వాలి, మరి లేని ఎక్కడి చెప్తాం బిడ్డ?
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఆ బగ్గ మటన్తో తిన్నాక శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జుట్టుకోలురా.
ఓం శ్రీ హనుమా జయ హనుమా జయ జయ హనుమా.
ఆ జుట్టు కోడి తిన్నారు, కోడి పెట్టిన గుడ్లు కూడా తిన్నారు. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓ మనిషి ఎట్ట మనిషి ఏ ఒక్క మనిషి తప్పుడు తప్పితే ఎవరైనా
ఏ ఎట్టెత్త మనిషివే, ఏ లెక్క మనిషి దొప్పుడు దొబ్బితే నా పిల్లలు అడిగా. అయ్యా అక్కడ నిలబడ్డ దొంగ పడితే కూర్చున్న మా వాళ్ళకి అడ్డం పడ్డ నీ పిల్లలు అంతే.
అంతే.
వాడు అనేది నిజం. ఏం తప్పినా తప్పుతుంది
కాదయ్యా, గుడి ముందర పోయి కనకన కనకన గంటను కొడతాను వంటన్నా.
ఎవరు అమ్మతోడు దేవుడితో రావాలచ్చే తోడు నేను గడ్డ కొట్టలే, నాకు గుడ్డలు కొట్టలే.
నువ్వే
అరే రే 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 రే, నా గంట ఏగాక ఆరు నెలల వరకు రోజులు.
నా గడ్డేక ఆరు నెలల పదిహేను రోజులు అవుతుంది.
అవుతుంది
నా గడ్డ సప్పు నీకు తెలియదా?
ఎరికే కానీ మరి ఎవరో జంగమయ్య వచ్చి కనకన కనకన కనక గంట కొడతా అండ్రు. ఆ జంగమయ్య పోయి దానం పెట్టి రాపో నువ్వే.
ఎవరు నేను పోతా పోతా కానీ వాడు నాకన్నా నలకన్నా కూడా అయింది అనుకో, వాడిని మోరంచే పిచ్చిదాకా తరి తరి చంపుతా. వాడు డబ్బులు ఆయివాడు అయితే నా ఎందుకో మరితే నాకు అర్థం కాలేదు.
నేను కింద, వాడి మీద, వాడి మీద, నేను కింద.
నేను కింద వాడి మీద వాడి మీద మరి నేను ఎప్పుడు మీద అవుతారా?
అయ్యా రెండు గంటల వరకు అవుతుంది.
ఓ కొడుక, రెండు గంటలకు ఎక్కడ అక్కడ పోయినాక నేను కింద అయితే చూస్తారు, నా మీద అయితే చూస్తారు.
పన్నెండు లోపే.
పన్నెండు లోపే రిజల్ట్ బయట పడాలి. ఏయ్ పోతున్నా ఇద్దరం పోవాలి, లేకపోతే ఇద్దరు నానే కొట్టుకొని కొట్టుకోపోతారు పోయి ఎవరైనా పాటు.
మరి నేను పోయి దానం పెట్టేస్తా, నువ్వు ఇక్కడ కూర్చో.
ఓయ్యా నీ పిల్లల్ని ఏం పెట్టి మేపుతున్నావు అయ్యా?
ఎందుకు?
పల్లిపిండి
కేసీఆర్ గౌరిబరి గారు లారీలు కొట్టుకొచ్చిన కేసీఆర్ గౌరిబరి అట్టున్నది.
ఏ అదేంది
ఆ నా మొగడు నన్ను ఇంట్లో కాలు పెట్టకుండా,
ఇంత కాలు కాదు, ఇంత కాలు
ఇంత కాలు
ఆ
బయట పెట్టకుండా.
పెట్టకుండా బయట కాలు పెట్టకుండా లంచ.
ఇంట్లో కాలు బయట పెట్టకుండా నా పిల్ల గ్లామర్ ఖరాబ్ అవుతుందా అని
ఓయ్యా ఇంట్లో కాలు పెట్టకూడదు అత్తారావు పిచ్చిరాజా కాదు, బయట కాలు పెట్టకుండా మొగడు ఇంట్లో ఇంట్లోకి వెళ్ళి బయట బయటకు వెళ్ళకూడదు అత్తాను.
ఇంట్లో కాలు బయట పెట్టకుండా. కాదు మరి నా మొగంతో నేను సంసారం ఎట్లా చేస్తే నీకేమైనా సంబంధమా చెప్పు.
నువ్వు చేస్తావా? నువ్వు చేస్తావా?
ఆ నువ్వు చేస్తావా మరి చెప్పు. ఆ నా మొగరికి వచ్చి నువ్వు చేస్తావా?
నేను నేను ఎప్పటి సందో చేస్తానే, ఇంకా ఇంకా చేసుకానే ఉన్నా. అదే
గదేనే నా మొగరికి కూరో నారో వేసి మెల్లగా అలవాటు చేసుకున్నావు. నా మొగడు నా మాట కాదంటా ఇక నువ్వే ఉంచుకున్నావు కానీ సరే పర్వాలే
ఎట్లనే ఇగో వెళ్ళాదు కానీ ఇగో బాబా దగ్గర ముసలోడు కొట్టుకుంటాను పోతే పోదా మరి.
సరే పర్వాలేదా అని ఆ ఇద్దరు భార్య భర్తలైనా
ఓ
ఆ గుళ్ళకెళ్ళి గుడి ముందుకు వచ్చనయ్యా. ఏ ఊరు ఉన్నదయ్యా ఓ నాయనా, ఏ పల్లె ఉన్నదయ్యా సంగయ్యా,
ఏ పని ఉందయ్యా ధనయ్యా?
పాల్గొన్న ఊరయ్యా ఓ నాయనో, నీ మందమామ లేక ఉండే ఓ నాయనా, ఊరి పేరు చెప్పలేవా సంగమయ్యో, నీ పల్లె పేరు చెప్పలేవా ఓ నాయనా,
రాజ్యము లేకపోయే నా బిడ్డ, నాకు దేశము లేకపోయే నా బిడ్డ. నా బిడ్డ నువ్వు పడకల తెచ్చినావే నా బిడ్డ.
నా బిడ్డ నువ్వు
ఓ బిడ్డ సీతాదేవి, పాడబడ్డ గుళ్ళు పాడికి తెచ్చినావు, దిక్కులేని గుళ్ళు దీపాలు పెట్టినావు బిడ్డ. అత్త వచ్చిన మామ వచ్చిన చేసుకున్న భర్త సేచి దెబ్బ పడితే ఇట్లా వచ్చిన బిడ్డ. బిడ్డ సీతాదేవి.